అందరికీ నమస్కారం. నేను లక్ష్మీ న్యాయవాది, అనంతపురం నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ నరిగమ్మ ఇష్యూ జరుగుతుంది. నరిగమ్మ దేవాలయం నుంచి అమ్మవారిని నిన్న రాత్రి అమ్మవారి మీద అమ్మవారి అమ్మవారిని మన మన ఇంటి ఆడపిల్లని అధికారులందరూ వచ్చి బయటికి తీసుకురావడం, దౌర్జన్యంగా అమ్మ గుడిని కూలగొట్టడానికి ప్రయత్నించడం, ఇటువంటివన్నీ చాలా బాధాకరంగా ఉంది. అధికారులు ఎప్పుడూ కూడా చట్టపరమైన చర్యలు మాత్రమే తీసుకోవాలి కానీ చట్ట విరుద్ధమైన పనులు ఎప్పటికీ చేయకూడదు. అలాంటి అధికారులు చట్టాన్ని మర్చిపోయి చట్ట విరుద్ధంగా వచ్చి కనీసం కూలగొట్టడానికి, డెమాలిష్ చేయడానికి అధికారుల సారీ కమిటీ మెంబర్స్కి కానీ ఇక్కడ ఉన్న ఈ కమిటీ పెద్దలకి కానీ ఎవరికి కానీ ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా హైకోర్టు డెమాలిష్ చేయమని చెప్పిందని చెప్పేసి హైకోర్టు ఆర్డర్స్ నుంచి మేము చేస్తున్నామని చెప్పి తప్పుడు సమాచారం సమాజానికి ఇస్తూ చేయడం అనేది చాలా బాధాకరంగా ఉంది. అంతేకాకుండా ఆసిఫ్ అనే వ్యక్తి ఒక హిజ్రా, ఆయన శివశక్తి ఒక ముస్లిం అయినప్పటికీ అతని బలగంతో అతని బృందంతో వచ్చి మన దేవాలయాన్ని, హిందూ హిందూ దేవాలయం అయిన అమ్మవారి దేవాలయాన్ని కాపాడడానికి ఆయన ఎంతో ప్రయత్నిస్తున్నాడు. అటువంటి అధికారులు ఎవరైనా కూడా ఎప్పటికైనా చట్టపరంగానే ఉండాలి కానీ చట్ట విరుద్ధంగా ఎప్పటికీ ఉండకూడదు. సామాన్య ప్రజల మీద దౌర్జన్యం చేయడం కూడా పద్ధతి కాదు. దౌర్జన్యం చేస్తే సామాన్య ప్రజల మీద ఎటువంటిగా ఎటువంటి విధంగా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయో అధికారుల మీద కూడా అదే విధంగా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. కూర్చొని రిజాల్వ్ చేసే మ్యాటర్ని మత కలహాల్లోకి సృష్టించవద్దు. ఇప్పుడు ప్రజల్లో ఏమైపోయిందంటే ఒక చర్చ్ ఉంది, ఒక దర్గా ఉందని చెప్పేది మన వాళ్ళ మనసుకి పడిపోతుంది. కాబట్టి అటువంటి మత కలహాలని పెంచొద్దు ప్రజల్లో. మీరు అధికారులు, ప్రతి ఒక్క మతాన్ని మీరు కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఇండియా అనేది డెమోక్రటిక్ కంట్రీ. సో మీరు ప్రతి ఒక్కరిని కూర్చోబెట్టి సామరస్యంగా పరిష్కరించండి, అప్పుడే పరిష్కారం అవుతాయి. అనుకూలంగా తీర్పు ఏమంటే గుడిని డెమాలిష్ చేయమని ఎక్కడ ఆర్డర్ ఇవ్వలేదు. కావాలంటే మీరు ఆర్డర్ కాపీ కూడా చూడొచ్చు. కోర్టు చెప్పింది ఏంటి అంటే వాళ్ళ నుంచి ఒక అప్లికేషన్ను, దాంతోపాటు ఒక అఫిడవిట్ని తీసుకొని ఐదు సెంట్ల భూమిని కేటాయించి గుడిని అక్కడికి మార్చమని చెప్పింది. కానీ మన కమిటీ మెంబర్స్ ఏంటి యాభై సెంట్లని వాళ్ళు కోరుతున్నారు. కాబట్టి దేవుని మాన్యం భూములు ఉన్నాయి, ఎక్కడికైనా వాళ్ళకి అలాట్ చేసి ఇవ్వచ్చు. డెబ్బై ఐదేండ్ల నుంచి డెబ్బై ఐదేండ్ల నుంచి అమ్మవారు ఇక్కడే స్వయంభుగా వెలిసి ఉన్నారు. అటువంటి దేవాలయాన్ని పగలగొట్టేసి మేము ఎక్కడో స్థలం ఇస్తాము, లేకపోతే ఇంకొక దగ్గర ఇస్తాము, మీరు ఎక్కడైనా తీసుకెళ్ళండి అని చెప్పి అమ్మవారి విగ్రహాన్ని బయట పెట్టడం కూడా చాలా బాధాకరం. దయచేసి ఇప్పుడు హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ చాలా దేవాలయాలు ఉన్నాయి, అమ్మవారి దేవాలయాలు. అక్కడ వాళ్ళు రోడ్ వైడనింగ్ ఎలా చేసుకోవాలో అలా చేసుకుంటున్నారు. మీరు కూడా అటువంటి ప్లాన్స్ ఏమైనా తీసుకొని రోడ్ వైడనింగ్ ఎలా చేయాలో మీరు చూసుకొని చేయండి. అంతేగాని ఈ హిందూ దేవాలయాల్ని కూలగొట్టడం అనేది పద్ధతి కాదు. ఎందుకంటే చర్చిలు కానీ దర్గాలు కానీ రోడ్డులోనే ఉన్నాయి. ఇంతవరకు ఎవరూ వాటి గురించి మాట్లాడలేదు. ఏదున్నా అధికారులు సామరస్యంగా దీన్ని రిజాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను.
ఇయర్స్గా అనంతపూర్ కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను. నా పేరు సి భాగ్య. కాకపోతే ఇక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను గుడి గురించి చూస్తున్నాను. యాజువల్గా ఇక్కడ జరిగింది ఏమంటే, వాళ్ళను ఎక్కువ అధికారులు ఒత్తిడి పెట్టడం వల్ల వీళ్ళు కమిటీలో పూజారి గారు ఏమైందంటే హైకోర్టుకి వెళ్దాము, కొన్ని రోజులు మనకు టైం వస్తుందని వెళ్ళారు. కానీ వన్ ఎకరాలో వాళ్ళే ఏదో ఒక బిల్డింగ్ చిన్న రూమ్ లాగా కట్టుకొని ఇందులో షిఫ్ట్ చేస్తామని చెప్పి వాళ్ళు ఇక్కడ ఏ యాక్సిడెంట్ జరగలేదు, అమ్మవారు అందరినీ కాపాడుతుంది. కాకపోతే డెమాలిష్ చేయమని ఎక్కడ ఆర్డర్ లేదు. హైకోర్టు ఆర్డర్ ఏమైంది, ఇక్కడ ఇంత ఇచ్చారు కదా మీరు, ఇంత ప్లేసు గుడికని అలాట్ చేశారు, ఒక ఐదు సెంట్లు అక్కడ ఇవ్వండి అని చెప్పారు. కానీ ఐదు సెంట్లు అఫిడవిట్ ఇవ్వండి అధికారికంగా అని చెప్పేసి గుడికి అలాట్ చేయండి అని చెప్తే హైకోర్టు చెప్తే వీళ్ళేం చేశారు, మీరు మాకు కూడా ఇవ్వండి, మేము వెళ్తాంలేండి, మేము రెడీ చేసుకుంటామని వీళ్ళు అన్నారు. కాకపోతే ప్రొసీజర్ ఫాలో కాకుండా హైకోర్టు ఆర్డర్ ఉందని చెప్పి వీళ్ళను అధికారికంగా చాలా ఇబ్బందులు, దైవశక్తి వల్ల ఇది ఇప్పుడు నిలబడడం జరిగింది. కాకపోతే ఇలాంటి చర్యలు చేయడం వల్ల వాళ్ళు కూడా తప్పే. కానీ ఏదైనా వీళ్ళకు ఉంటే సామరస్యంగా చేయాలి. కానీ ఇన్ని రోజుల నుంచి లేనిది ఇప్పుడు అక్కడ తీసుకుపోయి పెడతామంటే వాళ్ళు అలాట్ చేశారు. ఇప్పుడు ప్రజలందరూ ఏమి ఇక్కడే ఉండాలని ఒక వెయ్యి రెండు వేల మంది రాక వచ్చి నిన్నటి నుంచి ఇక్కడే అన్నము నీళ్లు లేకుండా అమ్మవారి కోసం కాపులు కాస్తున్నారు. కాకపోతే వీళ్ళకు ప్రభుత్వం రక్షణ కల్పించమంటే వీళ్లకు ఇబ్బందులు చేస్తుంది. కానీ వీళ్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు అధికారులు దిగొచ్చి అమ్మవారికి ఏదైతే ఇక్కడే వీళ్ళు ఉండాలని కోరుకుంటున్నారు, ఆ సెంటిమెంటల్గా వీళ్ళకి ఇక్కడే ఉన్నట్లు ఇక్కడే ఉండేటట్లు కొంచెం సామరస్యంగా వచ్చి ఏదైనా చేయాలని కోరుకుంటున్నాము.
ఒకటి, వా ఎవరైతే ఇప్పుడు దీనికోసం పోరాడుతున్నారో వారికి రక్షణ కల్పించాలి.
వాళ్ళకి రక్షణ కల్పించాలి అది.